నమస్తే, నేను మీ అలీ. కష్టపడితే ఏదంట ఏదైనా సరే సాధించగలడం అనడానికి ఒక నిదర్శనం ఒక అమ్మాయి. తన విద్యాభ్యాసం పూర్తి చేసుకుని గ్రూప్ టూలో తహసీల్దార్గా, డిప్యూటీ తహసీల్దార్గా ఇప్పుడు పదవి పొందుతుంది. సో మళ్ళీ ఇప్పుడే కొన్ని రోజుల్లోనే ట్రైనింగ్ కూడా వెళ్తుంది. సో ఫస్ట్ టైం వాళ్ళ ఫ్యామిలీలో గ్రూప్ టూ సాధించిన అమ్మాయిగా కుటుంబం కూడా చాలా ఆనందంగా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఈ అమ్మాయి ఎంత ఎఫర్ట్ పెట్టింది, అసలు ఎలా కష్టపడింది, తల్లిదండ్రులు పారిశుద్ధ్య కార్మికులుగా కూడా తన ఇష్ట ఇష్టాలను ఏ మాత్రం కాదనకుండా అమ్మాయిని చదివించుకుంటూ ఈరోజు గ్రూప్ టూ సాధించే వరకు తీసుకొచ్చారు. సో వాళ్ళ కుటుంబం దగ్గర ఉన్నాను. సో చాలా చిన్నమైన కుటుంబం, వాళ్ళు కూడా ఒక పక్క పారిశుద్ధ్య కార్యక్రమం చేసుకుంటూ మరో పక్క ఈ చిల్లరి ఈ బడ్డీ ఏదో ఉందో అక్కడ అమ్ముతూ ఉంటారు. సో చాలా పూర్ ఫ్యామిలీ. ఈ పూర్ ఫ్యామిలీ నుంచి గ్రూప్ టూగా ఎదిగిన ఒక విద్యార్థిని ఈరోజు అధికారిగా ముందుకు రాబోతుంది. సో వాళ్ళ ఫ్యామిలీ ఏమంటున్నారు అండ్ వాళ్ళ కష్టాలు ఎలా ఉన్నాయి, ఏ రకంగా అమ్మాయి చదువుకుని ఈ స్టేజ్కి వచ్చింది, వాట్స్ the story.
కష్టాన్ని మెట్టుగా మార్చుకుంటే ఆకాశమే హద్దు అని నిరూపించింది ఏలూరుకు చెందిన బండి సౌజన్య. పవర్పేటలోని రెల్లీస్ కాలనీకి చెందిన ఒక సాధారణ కుటుంబం ఆమెది. తల్లిదండ్రులు నాగన్న, భవానీ ఇద్దరు మున్సిపాలిటీలో పారిశుద్ధ్య కార్మికులు. తెల్లవారుజామునే లేచి నగరాన్ని శుభ్రం చేసే ఆ చేతులే తమ కుమార్తెను ఉన్నత చదువులు చదివించాయి. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పిల్లల భవిష్యత్తు కోసం ఆ దంపతులు పడ్డ శ్రమకు నేడు సౌజన్య సాధించిన విజయం నిలువెత్తు సాక్ష్యంగా నిలిచింది.
నా పేరు బండి భవాని. నేను బంగారు నాగని వీధిలో రెల్లికుల కాలనీలో ఉంటున్నాం. మేము ముప్పై సంవత్సరాలుగా మేము పారిశుద్ధ్య కార్మికులం. మేము ఇరవై సంవత్సరాలుగా ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికురాలుగా పనిచేస్తూ ఉన్నాము. నాకు ఒక బాబు, ఒక పాప. బాబు పేరు సతీషు, కూతురు పేరేమో సౌజన్య. మరి వాళ్ళిద్దరిని కూడా బాబుని వచ్చి నేను గవర్నమెంట్ కాలేజీలో చదివించాను, పాపను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివించాను టెన్త్ క్లాస్ వరకు. ఆ తర్వాత ఇంటర్ నారాయణ కాలేజీలో పాపను చదివించాము. మరి మేము పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తూనే యాభై రూపాయల కూలీ దగ్గర నుండి కూడా మా ఇద్దరు పిల్లలు కూడా గట్టిగా చదువుకోవాలి, మాలా అయితే వాళ్ళు ఎటువంటి సమస్యల్ని ఎదుర్కోలేరు. మేము ఎన్నో కష్టాలు పడుతూ ఈ యొక్క ఇక్కడికి వచ్చి ఇక్కడ రాగలిగాము. మరి వాళ్ళు అలా కాదు, చదువు రీత్యగా విద్య రీత్యగా ముందుకెళ్ళాలి. మేము పదో క్లాస్ నుండి చదువుకొని ఉన్నాం. మా నాన్నగారు మాకు నాకు పదో తరగతి వరకు చదివించి ఉన్నారు. మరి ఆ పదో క్లాస్ చదివే ఆ బిడ్డని మరి ఎన్నో క్లాసులు ముందుకు తీసుకెళ్ళాలని నేను చాలా ఆశపడ్డాను. ఎందుకంటే మా అమ్మ ఎక్కువగా అమ్మ నేను చదువుకుంటానని ఐదో క్లాస్ నుండి చెప్పడం జరిగింది. చిన్న బిడ్డ ఆవిడ ఆరో క్లాస్కి వెళ్ళినప్పుడు ఏఆర్డిజికే స్కూల్లో చిన్న మీటింగ్ జరిగింది. అప్పుడు మాకు అందరూ కూడా ఇన్వైట్ చేశారు. ఇన్వైట్ చేస్తే ఒక స్టేజీ మీద చిన్న మీటింగ్ జరుగుతూ చిన్న పార్టీ పెట్టినప్పుడు ఒక అధికారి గారు మాకు పిలిపించారు, మా ఇద్దరిని, మా ఆయన గారిని నన్ను. ఈ పాప నుంచోబెట్టి ఒక పెన్ ఇస్తూ ఒక మాట అడిగారు, పాప నీ పేరు సౌజన్య అన్నావు కదా అంటే అవును సార్ అని అంది. నువ్వేం చదువుతామని నేను కలెక్టర్ని అవుతాను సార్ అని అనింది. మాకు చాలా సంతోషం వేసింది. అంటే అక్కడ ఉన్నది ఆరో క్లాసు పాప చదివేదాన్ని ఐఏ ఐఏఎస్. అప్పుడు మాకు ఆశ్చర్యం అనిపించింది మా బిడ్డను చూస్తే. అంటే ఇంత లక్ష్యం ఆ బిడ్డకి అప్పటి నుండే ఉంది కాబట్టి మేము ముందుకు తీసుకెళ్ళాలి, ఎలాగని బిడ్డను చదివించాలి అని మా ఇద్దరుగా ఆలోచించుకున్నాము. అయితే ఆరో క్లాస్ నుండి తొమ్మిది పదో తరగతి వచ్చినప్పుడు నైన్ పాయింట్ త్రీతో ఆ బిడ్డ బయటకు వచ్చింది ఆర్డీకే స్కూల్లో. అందరూ మమ్మల్ని అభినందించడం జరిగింది. మేము ఇలాగే పనిచేస్తున్నప్పుడు మీ అమ్మాయి పాస్ అయిందమ్మా, మీ అమ్మాయి ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది నా పని దగ్గర చెప్పగానే మేము అందరం కూడా మురిసిపోయాము. మా ఆయనకి నాకైతే పడ్డానికి పగ్గాలు లేవు, సంతోషించాము మేము. అబ్బాయి ఎంతటి మంచి విజయాన్ని సాధించిందని అప్పటి నుండి మాకు సంతోషం వేసింది. ఆ తర్వాత నారాయణ కాలేజీలో ఇంటర్ చదువుకున్నారు పాప. సెకండ్ ఇయర్ తొమ్మిది వందల ఎనభైతో ఆవిడ అక్కడ నుండి రావడం జరిగింది. ఆ తర్వాత బీటెక్ రామచంద్ర కాలేజీలో ఆ బిడ్డ ఫోర్ ఇయర్స్ పూర్తి చేసిన తర్వాత నాకు అమ్మ నాకు పలానా దానికి నేను చదువుకుంటాను అని అంటే, నే అమ్మ నువ్వు ఆరో క్లాస్ నుండే మాకు చెప్పడం జరిగింది కాబట్టి నీ లక్ష్యం ఏంటనేది దానికి ఎటువంటి శ్రమ వచ్చినా ఎటువంటి ఏ రీతిగా ఎదుర్కొన్నా కూడా నువ్వు ముందుకెళ్ళాలని మేము ప్రోత్సహించాం.
చిన్నప్పటి నుంచే చదువులో ప్రతిభ కనబరిచిన సౌజన్య పదో తరగతిలో తొంభై మూడు శాతం, ఇంటర్లో తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్కులు సాధించి తన పట్టుదలను చాటుకుంది. రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ పూర్తి చేసిన ఆమె ఇంటి బాధ్యతలను భుజాన వేసుకుంటూనే తన అసలు లక్ష్యం వైపు అడుగులు వేసింది. రోజుకు పన్నెండు గంటల పాటు కఠిన శ్రమ, సొంతంగా నోట్స్ తయారీ, యూట్యూబ్ పాఠాల సాయంతో ఏపీపీఎస్సీ గ్రూప్ టూ పరీక్షలకు సిద్ధమైంది. అపజయాలు ఎదురైనా వెనకడుగు వేయకుండా పోరాడింది.
నా పేరు బండి సౌజన్య. మా నాన్న పేరు బండి నాగన్న, అమ్మ పేరు బండి భవాని. మేము ఏలూరు జిల్లాలోని పవర్పేటలో ఉన్న రిలీజ్ కాలనీలో ఉంటాము. నేను స్కూలింగ్ మొత్తం టెన్త్ వరకు ఏఆర్డీజీకే పబ్లిక్ స్కూల్లో తెలుగు మీడియంలో చదివాను. నైంటీ త్రీ పర్సెంట్ స్కోర్ చేశాను. ఇంటర్ నారాయణ కాలేజ్లో చదువుకున్నాను. బీటెక్ రామచంద్ర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో పూర్తి చేశాను. ఆ తర్వాత నాకు ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వెళ్ళడం అంటే చాలా ఇంట్రెస్ట్. చిన్నప్పటి నుంచి స్కూల్లో అడిగినా సరే కలెక్టర్ కావాలి అని అనుకుంటూ ఉన్నాను. సో థర్డ్ ఇయర్లో ఇంకా ప్లేస్మెంట్స్కి వెళ్ళాలి అన్నప్పుడు నేను కూర్చొని ఇంకా మొత్తం క్రాస్ చెక్ చేసుకున్నాను, నాకు ఏ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉంది ఏంటని చెప్పి. అప్పుడు నాకు ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లోకి రావాలని ఆసక్తి కలిగింది. సో అప్పటి నుంచి నేను ఇంట్లోనే యూపీఎస్సీ ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేశాను. వన్ ఇయర్ ఇంట్లోనే ఉండి చదివి ప్రిపేర్ అయ్యి యూపీఎస్సీ ఫస్ట్ అటెంప్ట్ ఇచ్చాను. కానీ ప్రిలిమ్స్ క్లియర్ కాలేదు. ఆ తర్వాత వెంటనే Doctor B R Ambedkar study circle institute residential కోచింగ్కి notification పడింది. సో నేను ఆ ఎగ్జామ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యి వైజాగ్లో కోచింగ్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అప్పుడు నేను సెకండ్ అటెంప్ట్ ఇచ్చాను. అప్పుడు కూడా ప్రిలిమ్స్ కాలేదు. వెంటనే అక్కడ ఉన్న కో ఆస్పిరెంట్స్ వల్ల, నా ఫ్రెండ్స్ వల్ల నాకు ఈ స్టేట్ ఎగ్జామ్స్ గురించి తెలిసింది. Like group one, group two వీటి గురించి తెలిసింది. సో ట్వంటీ త్రీలోనే గ్రూప్ వన్ నోటిఫికేషన్ పడింది. క్లియర్ ప్రిలిమ్స్ క్లియర్ చేసి మెయిన్స్ మెయిన్స్ దాకా వెళ్ళాను, కానీ మెయిన్స్ కాలేదు. ఆ తర్వాత వెంటనే గ్రూప్ టూ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అందరూ చెప్పారు ఇది చాలా భారీ నోటిఫికేషను, ఖచ్చితంగా నీకు వస్తుంది, ఇంకొంచెం ఎఫర్ట్ పడితే యూపీఎస్సీలో ఉన్నవే ఉంటాయి అని చెప్పారు. సో నేను అప్పుడు యూపీఎస్సీతో పాటు గ్రూప్ టూ ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేశాను. లైక్ కోర్ సబ్జెక్ట్స్ అంటే A P history, A P economy, A P geography ఇవన్నీ తెలుసుకోవడం మొదలుపెట్టాను. సో దాంట్లో నాకు ఇప్పుడు ప్రజెంట్ డెప్యూటీ తహసీల్దార్ పోస్ట్కి ఎంపిక అయ్యాను. నేను ఈ ఇంత ఈ స్టేజ్కి చేరుకోవడానికి నా ఫ్యామిలీ సపోర్ట్ అయితే చాలా ఉంది. మా అమ్మ నాన్న సపోర్ట్తో పాటు నాకు అమ్మ కంటే ఎక్కువగా, అమ్మ తర్వాత అమ్మలా చూసిన మా పిన్ని మీసాల దుర్గా గారు, బాబాయ్ మీసాల గోపి గారు, చిత్తూరు వాస్తవ్యులు వాళ్ళు వాళ్ళు నాకు చాలా హెల్ప్ చేశారు బ్యాక్ బోన్లా ఉంటూ. మా అమ్మమ్మ తాతయ్య నేను చిన్నప్పటి నుంచి వాళ్ళతోనే ఉన్నాను. వాళ్ళే నన్ను బాగా చూసుకున్నారు, వాళ్ళే బాగా సపోర్ట్ ఇచ్చారు. వీళ్ళ వీళ్ళందరి సపోర్ట్ వల్లే నేను ఇక్కడ ఇక్కడ వరకు రీచ్ అయ్యాను.
సౌజన్య ఆత్మవిశ్వాసం వృధా పోలేదు. రెండు వేల ఇరవై మూడు గ్రూప్ టూ ఫలితాల్లో సత్తా చాటి తొలి ప్రయత్నంలోనే డిప్యూటీ తహసీల్దార్ పోస్టుకు ఎంపికైంది. గతంలో గ్రూప్ వన్ మెయిన్స్ వరకు వెళ్లిన అనుభవం ఆమెకు తోడైంది. తన తల్లిదండ్రుల కష్టం వృధా కాకూడదు అనే సంకల్పమే తన్ను విజేతగా నిలిపిందని ఆమె గర్వంగా చెబుతోంది. ప్రస్తుతం పవర్పేట కాలనీ అంతా పండుగ వాతావరణం నెలకొంది. తమ కాలనీ నుంచి ఒక అమ్మాయి ఉన్నతాధికారి కావడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నాకైతే చాలా సంతోషంగా ఉంది. చెల్లి పడిన కష్టానికి ప్రతిఫలం దక్కింది. అసలు ఆమె చిన్నప్పటి నుంచి ఆమెకి చదువు అనే ఆలోచనే ఒకటే ఉంది, ఏ ఆలోచన లేదు చెల్లి. నేను ఎప్పుడు చూస్తూనే ఉండేవాడిని, చెల్లి దగ్గర నుంచి చూస్తున్నాను నేను. ఎప్పుడు చదువు తప్ప ఎలాంటి దారి కూడా చెల్లి యూజ్ చేసుకో, ఓన్లీ చదువు. చదువు ఉంటే మన సమాజంలో దక్కేది గౌరవం, చదువు లేకుండా దక్కదు అది. నాన్నగారి పరిస్థితి, అమ్మగారి పరిస్థితి ఏంటంటే రోజువారీ కూలీ చేసుకునేవారు వాళ్ళు. అంత కష్టపడి అవన్నీ ఆ కష్టాన్ని చూసి ఆమె ఎదిగింది. అంటే ఇప్పుడు ఈ కష్టంలో అలా ఉండకూడదు, నేనైనా ఈ ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్ళాలనే లక్ష్యంతో ఒక చదువుని ఒక ఆయుధంగా చేసుకొని ఆమె ముందుకు తీసుకెళ్ళింది. వాళ్ళ సంతోషంతో, మా అమ్మ నాన్న సంతోషంతో మేము అసలు ఆ సంతోషం చూడలేకపోతున్నాం ఇప్పటికి. కృషి ఇంకా ఆమెకు సరిపోవట్లేదు. ఇది మొదటి మెట్టు ఎక్కిందని అనుకున్నాను నేను కూడా. ఆమె కూడా అదే అన్నాను, నేను మొదటి మెట్టు ఎక్కాను, నాకు ఇచ్చా దేవుడు ఇచ్చాడు అదొక ఇది, ఇంకా నేను కూడా ఎక్కుతూనే ఉండాలి. ఫస్ట్ నేను మెట్టు ప్రతి మెట్టు ఎక్కుతూనే ఉంటాను. నేను డైరెక్ట్గా యూపీఎస్సి కొట్టి నేను ఇంకా గౌరవాన్ని పెంచుతాను నేను అని నాకు మా చెల్లి మాట ఇచ్చింది. అది చేసిద్దని నాకు కూడా నమ్మకం ఉంది. నేను చాలా హ్యాపీ. మా ఫ్యామిలీ మొత్తం, మా అమ్మగారు, మా నాన్నగారు, మా పిన్ని, మా బాబాయ్, మా అమ్మమ్మ అందరూ బాగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
డిప్యూటీ తహసీల్దారుగా ఎంపికైన సౌజన్య తన లక్ష్యం ఇక్కడితో ముగియలేదని అంటోంది. ఐఏఎస్ సాధించి దేశ సేవ చేయడమే తన తుది లక్ష్యమని స్పష్టం చేసింది. సామాజిక హోదాను మించి సంకల్పం ఉంటే ఎవరైనా ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చని ఆమె నిరూపించింది. సామాన్య కుటుంబాల నుంచి వచ్చే వేలాది మంది యువతీ యువకులకు నేడు సౌజన్య ఒక గొప్ప స్ఫూర్తి ప్రదాతగా నిలిచింది.
సో రైట్, చూసారు కదా, మనతో పాటు సౌజన్య ఉన్నారు. సో ఆవిడ ట్రైనింగ్ కూడా వెళ్తున్నారు. ఆవిడ కష్టం ఎలా పడ్డారు, వాళ్ళ యొక్క కుటుంబ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది క్లియర్గా చెప్తున్నారు. సంకల్పం, లక్ష్యం అనేది ఉంటే ఆర్థిక పరిస్థితులు అనేది అడ్డురావడానికి ఒక నిరసనే ఈ సౌజన్య. ఏదైనప్పుడు కూడా ఈ సక్సెస్ సాధించినందుకు కుటుంబంతో పాటు ఇలా ఫ్యామిలీ అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ యూసుఫ్తో ఆలీ, ఏలూరు నుంచి.